నమస్తే అండి అందరికీ, welcome to our channel Renu collections అండి. వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. ఫుల్గా చూస్తే మన దగ్గర కలెక్షన్ అనేది ఎలా ఉంటుందో డీటెయిల్స్ కానీ పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. అలాగే వీడియో కూడా చివరి చూసి ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి వెండి పట్టీలండి, ప్యూర్ సిల్వర్ యాంక్లెట్స్ అండి, ప్యూర్ వెండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇవి వచ్చేసరికి ముగ్గులు అయితే వస్తాయండి మొత్తం మధ్య మధ్యలో అక్కడక్కడ. గెట్టు పైన వచ్చేసరికి గెట్టు చైన్ అయితే వచ్చేస్తుంది, గెట్టు సాధారణం అంటారు. ఇవి పిల్లలకైతే చాలా బాగుండండి, డైలీ వేర్ కూడా ఎక్కువ కాలం అయితే వస్తాయి, విరిగిపోకుండా అట్లా ఊడిపోకుండా కూడా ఉంటాయి. వెండి అనేది ఎక్కడ ఊడి పడిపోకుండా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుంది. ముగ్గులు వచ్చేసి మొత్తం కింద డిజైన్ వచ్చేసరికి మెయిన్ డిజైన్ అయితే వస్తుందండి. మొత్తం ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, ప్యూర్ సిల్వర్ క్వాలిటీ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఇలాంటివి కలెక్షన్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్.